ఇరవై ఒక్క గంట నలభై మూడు నిమిషాల సమయంలో మేము ఇప్పుడు గద్వాల్ నుండి ఢిల్లీకి అయితే ప్రయాణం చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఇక మీరు మొత్తం వీడియో చూస్తే మీకు అంత అర్థమవుతుంది. నేను ఒకటి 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 వివరించుకుంటూ వెళ్తా. ఇగో మా ఫ్రెండ్ నేను, వీడు చిరంజీవి, మీకు కొందరికి తెలుసు కొందరికి తెలియదు. ఈరోజు మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ కనిపోయిండు. ఢిల్లీకి మేము ఎందుకు వెళ్తాము అంటే మరి ఒక సెకండ్ హ్యాండ్ కార్ కొనడానికి అయితే వెళ్తున్నాము. మరి ఢిల్లీ నుంచి మొత్తం మీకు ఇక్కడ నుంచి ఎక్స్ప్రెషన్ అయితే చేస్తా. చివరి వరకు చూసి ఒక లైక్ కొట్టండి. కొత్త విషయానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గద్వాల రైల్వే స్టేషన్లో ఇప్పుడు జైపూర్ ఎక్స్ప్రెస్ ఎక్కి గద్ మరి మేము కాచిగూడలు దిగి ఉదయం తెలంగాణ ఎక్స్ప్రెస్ సికింద్రాబాద్ నుంచి ఉంటుంది. అలా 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 మన ప్రయాణం చూసుకుంటూ వెళ్ళిపోదాం.
ఇప్పుడు సమయం చూపిస్తా ఫ్రెండ్స్ మీకు. మేము కాచిగూడలో అయితే దిగినాము. ఇక భగత్ కోట్, ఇక భగత్ కోటి అది కోయంబత్తూరు నుండి అయితే వెళ్తుంది. గద్వాల స్టాప్ లేదు, అయితే ఆగిందని ఎక్కితే మేము జైపూర్కి ఎక్కాలి వెనక ఒక పది నిమిషాలు లేట్ ఉందని ఎక్కితే అది ఒక గంటన్నర ముందు వచ్చింది, ఇది ఒక గంటన్నరకు వచ్చింది. ఎందుకంటే దీనికి క్రాసింగ్ చేశారు, చాలా సమయం పట్టింది. ఐదు గంటల సమయం నడిచింది ట్రైన్ హైదరాబాద్కి. ఇక మరి కాచిగూడలో సమయం అయితే చూపిస్తా చూడండి. సమయం చూస్తే మూడు రెండు నిమిషాలు అంటే మూడు గంటలకు చేరుకుంది ఫ్రెండ్స్. ఇగో మరి ఇది ఈ ట్రైన్ అన్నమాట. ఇక కాచిగూడ రైల్వే స్టేషన్లో మూడు గంటల సమయం ఫ్రెండ్స్. ఇక కాచిగూడ రైల్వే స్టేషన్ పక్కనే ఒకటి ఉంటుంది పరివార్ ఫుడ్ ఎక్స్ప్రెస్ అనేసి. ఇక బాగా ఆకలి దంచి కొడుతుంది. ఇక మేమైతే ఇప్పుడు ఇక్కడ టిఫిన్ చేస్తాం. వచ్చేసి ఇక్కడ ఎనీ టైం అంటే నైట్ నుంచి తెల్లంత వరకు అయితే టిఫిన్ అయితే దొరుకుతుంది. మేము ఇప్పటికి టూ టైమ్స్ అయినా చూస్తున్నా. ఈ హోటల్ అనేది అలాగే ఉంటుంది, మన రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది. ఇక ఈ టైంలో ఆకలైన వాళ్ళు ఇక్కడ తినొచ్చు. పరివార్ ఫుడ్ ఎక్స్ప్రెస్ అని ఇక అక్కడ బోర్డు అయితే ఉంటుంది కాచిగూడ రైల్వే స్టేషన్ పక్కనే. కారకాల ఇడ్లీలు నాలుగు ఫ్రెండ్స్, ఇవి నలభై రూపాయలు అన్నమాట. ఇక మరి వీడైతే ఆకలి దంచి కొడుతుందని ఇక నాను వీడు ఇంక టైం లేదు ఏం లేదు, తినేది తినేదే ఈ పరిహార హోటల్లో అనమాట. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అయితే మరి చేరుకున్నాము. అక్కడ ఆటోలో ఎక్కినాము కాచిగూడ నుండి. ఇక నైట్ పూట బాగానే ఆడుతారు, ఏదో లెక్క మీద మాట్లాడుకొని వస్తుంది. ఇక మనకి ఇక్కడ నుంచి ఉదయం అయితే తెలంగాణ ఎక్స్ప్రెస్ ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకైతే ఉంటుంది. ఇక ఇక్కడ మరి మనకు ఒక వ్యక్తి పరిచయం అవుతాడు, చూద్దాం ఫ్రెండ్స్. మరి ఆయన మీకు పరిచయం చేస్తా. ఇప్పుడు ఆయన వల్లనే మనం అయితే ఢిల్లీకి వెళ్తున్నాం అనమాట. ఫ్రెండ్స్ మన కోచ్ వచ్చేసి బీ త్రీ అనమాట, ఏసీ కోచ్. ఇక ఇప్పుడు మనం కోచ్లోకి అయితే వెళ్దాం. మన సీట్ నెంబర్లు వచ్చేసి ఇక్కడ ఉంటాయి.
That's Secunderabad railway station దాటి ఇప్పుడే ప్రయాణం అయితే మనది సాగుతుంది ఫ్రెండ్స్. ఇక చెప్పాలంటే మనం ఇక్కడ ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు బయలుదేరాల్సిన బండి ఒక పది నిమిషాలు లేటుగా బయలుదేరింది, ఆరు ముప్పై ఐదు అయితే. ఓకే, మరి మన బ్రదరే ఇప్పుడు మనకు బండి ఇప్పించేది. ఈ అన్న పేరు వచ్చేసి మరి ఆంజనేయులు. ఇక మనకు యూట్యూబ్ నుంచే మనకు పరిచయం, మన సబ్స్క్రైబర్ అన్నమాట. ఇక మాట్లాడదాం మరి. ఆ చెప్పండి అన్న మరి. ఇంకా ఢిల్లీ ప్రయాణంలో ఏసీ కోచ్లో వెళ్తున్నాం, చల్లగా ఉంది. ఇక వీళ్ళందరూ వచ్చినారు, వీళ్ళ సీట్లు అనుకుంటా ఇవి వాళ్ళకి ఇస్తాం పాసి. ఏసీ ప్రయాణం అయితే చాలా అద్భుతంగా సాగుతుంది మనది ఎప్పుడైనా కానీ. ఇక మనం ఢిల్లీకి వెళ్తున్నాం కాబట్టి ఇక మరి సమయం ఇక రేపు ఉదయం ఎనిమిది కావచ్చు. ఈడైతే మనం ఆరు ముప్పై ఐదుకి బయలుదేరాం కదా. ఇక మనకి ఇక ఏసీలో మనకి చాలా టవల్ ఇస్తారు, ఇలాంటి మెత్తలు ఇస్తారు, ఇక ఇలాంటి పత్రాలు ఇస్తారు. వీడు చూడు ఇక అప్పుడే ఇక బొజ్జుకుంటున్నాడు నిద్ర వచ్చి. ఇక నిద్ర కాసినాం రాత్రి, మాకు మా వచ్చే ట్రైన్లో నిద్ర లేదు అట్లనేసి ఇంక ఇప్పుడు ఇక మధ్య మధ్యలో లేస్తూ ఇక ఏసీ కోచ్ అంతా ఖాళీగానే ఉంది. ఇక జనాలు అయితే పెద్దగా లేరు. ఇక చెప్పాలంటే ఇక్కడ మా దగ్గర కూడా ఒక సీట్ ఖాళీ ఉంది. ఇక
ट्वेंटी फोर है क्या भैया?
నైంటీ నైంటీ రమేష్ బాబు
एक मिनट।
మనం ఆర్డర్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇగో మరి రమేష్ బాబు ఫ్రెండ్స్ చూశారు కదా, వీళ్ళైతే మరి ఇలా మనకు ఆర్డర్ వచ్చింది. సో మరి దీన్ని ఓపెన్ చేసి అయితే చూద్దాము. ఇక రైల్వే స్ప్రైట్ కోసం ఫ్రెండ్స్ వీడు ఉరుక్కుంటా ఉరుక్కుంటా దమ్ము ఎక్కనిక పోయి హాఫ్ ఇంటికి వచ్చా
హాఫ్ కిలోమీటర్ ఉందేమో చూడు పో సార్, దిగి చూడు మళ్ళా.
అంత దూరం ఉరుకొస్తుందా వస్తే అన్ని వస్తాయి. బిర్యానీ వచ్చింది. ఇక ఓపెన్ చేయనా మరి మొత్తం ఈ రోడ్ మొత్తం టైం పాస్ తిండి. మరి ఢిల్లీ వస్తాలకి మొత్తం ఏమేం చేస్తామో మనం. ఇక ఈడైతే మొత్తం మేస్తూనే ఉన్నాడు చిప్స్ స్ప్రైట్ కోసం. బిర్యానీ విషయానికి వస్తే మనకు ఓకే ప్లేట్స్ ఇచ్చారు, మనం పెట్టుకొని లే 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 లే
అంటే నేను లాస్ అయితే వచ్చాను.
అన్యాయం. ఈ చికెన్ బిర్యానీ అడుగు ఫ్రెండ్స్, ఒకటి ఓపెన్ చేసిర్రు మూడే కదా.
స్పూన్లు ఉండే, స్పూన్లు ఉంటే చూడను.
వాటికి ఇంత ఏమైనా ఇచ్చినారా? ఏమేమో ఇచ్చినారు ఇవన్నీ.
చికెన్ బిర్యానీ
చికెన్ బిర్యానీనా?
చూడలేదు,
మంచిగా ఉందా చూడి?
స్పూన్ లేదు, ఉన్నాయి
గుడ్డు గుడ్డు పెట్టారా? ముక్కలే వచ్చి
ఇక్కడ లేవా?
లోపల ఉంటాయి చిన్న చిన్న పీసులు.
మొత్తం మూడింటికి ఐదు వందల డెబ్బై ఫ్రెండ్స్. అంత లేదు బిర్యానీ, అంటే ఎక్స్పెక్ట్ చేయలే లేదు.
ఎక్స్పెక్ట్ చేసినంత లేదు.
తిన్నాక చెప్తాను అది ఎట్లా ఉందో టేస్ట్. కొంచెం వచ్చింది, ఏమొస్తుంది మనం మన ముద్ద అంటే కరెక్ట్గా తింటే ఈడు నన్ను కరెక్ట్ ఒక్కొక్క ముద్దకే తింటాం ఇంత. లేదు మహారాష్ట్ర ఫ్యాషన్ స్టైల్ ఏమో. ఓ బిర్యానీ బిర్యానీ ఇది షేర్వా. ఈ షేర్వాలో ఆ బిర్యానీలు వేసుకొని తినడమే ఉంటుంది. ఇక మరి
మజ్జిగ బాబు, అది మజ్జిగ.
నేను టేస్ట్ చేస్తున్నాడు. ఫస్ట్ ఫీలింగ్ ఒక చెంచా తిన్నాడు. చెప్పలే
మన గద్వాల బిర్యానీ అంత ఏం లేదు, మామూలు మామూలుగా ఉంది.
మామూలుగా ఉందా? మరి ఎట్లా మరి దీనికి నూట డెబ్బై రూపాయలు పెట్టే మరి దీనికి న్యాయం చేస్తా చేయదా? చేయదు కదా.
చేయదు, ఛాన్స్ లేదు, చేయదు.
సాస్ అది వేసుకో, అడ్డ అడ్డం మీరు పెరక తిను.
సండే దీన్ని దీన్ని సాస్ అనుకున్నా, హ్యాండ్ వాష్.
ఫ్రెండ్స్ ఇది దీన్ని సాస్ అనుకున్నాడు, శానిటైజర్ని హ్యాండ్ వాష్ వేసుకునేది వేసుకొని తినాలనుకున్నా కానీ దాన్ని స్మెల్ చూసి వాడేసాడు. దీనికి ఎక్కువ ఆతృత, ఎక్కువ నాకన్నా ఎక్కువ ఆతృత ఉంటుంది. తినరా ఇంత బిర్యానీ తినరా, నీకు సలాకు వస్తుంది పక్క.
ఆకలైంది.
హజరత్ నిజాముద్దీన్. ఫైనల్గా న్యూఢిల్లీ అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇగో మరి న్యూఢిల్లీ బోర్డు చూడొచ్చు ఫ్రెండ్స్. ఇగో ఢిల్లీలో మరి ఇప్పుడే అడుగైతే మోపేశాము ఢిల్లీ రైల్వే స్టేషన్. ఇక మనం చూసుకుంటే ఇక మనం అయితే వెళ్ళాల్సింది ఇక మన బ్రోనే తొలకపోతాడు ఆంజనేయులు బ్రో. ఎస్కలేటర్ పైన మనం అయితే పైనకి వెళ్తున్నాము. ఒకసారి ఢిల్లీ రైల్వే స్టేషన్ ఒకసారి లుక్ వేయండి. మొత్తం కలర్ఫుల్గా అయితే బాగుంది ఢిల్లీ రైల్వే స్టేషన్. ఇక ఇప్పుడు మనం బయటికి వెళ్తున్నాం కాబట్టి బయటికి వెళ్ళి ఒకసారి ఎలా ఉందో చూద్దాము ఫ్రెండ్స్. ఢిల్లీ ముందు భాగం చూడండి ఈ విధంగా ఉంది. ఇక ఈ యొక్క రైల్వే స్టేషన్ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. ఇక చూడండి మరి ఎంత బాగుందో. ఇక్కడ ట్యాక్సీలు ఆటోలు అంటూ ఇంకా చాలామంది అయితే వస్తున్నారు. ఇక ఎక్కడెక్కడ దొరకపోతారో తెలియదు మనకు. చూసుకుంటే ఇక్కడ టికెట్లు ఇచ్చే భాగం అనుకుంటా ఇది. అంతా చాలా నీట్గా ఉంది స్టేషన్ అయితే, ఢిల్లీ రైల్వే స్టేషన్. కానీ ఢిల్లీలో ఇలాంటి చిన్న ఆటోలోనే ఎక్కుదాం. ఇది చిన్న బైక్ది అనమాట అన్నా నేను, battery auto.
Battery auto
ముగ్గురు ఎక్కినాము, నలుగురు పట్టవచ్చు అనుకుంటా దీంట్లో. జస్ట్ వంద రూపాయలలోనే మేము వెళ్తున్నాము. అయితే ఆటో వాళ్ళకనైతే త్రీ హండ్రెడ్, ఇక taxi అలా టూ త్రీ పక్క అంట.
two hundred
వీళ్ళు హండ్రెడ్కి వచ్చేసాడు. ఇక మేము వెళ్ళాల్సిన ప్లేస్కి ఇక ఢిల్లీలో ఇది ఒక స్పెషల్గా మాకు అనిపించింది. ఇక battery bike battery bike friends. ఇక మేమైతే రోడ్డు గుంట అంతా చూసుకుంటూ వెళ్తున్నాము స్టేషన్ నుండి. కానీ అంత పరిశుభ్రంగా అయితే అనిపిస్తలేదు ఢిల్లీ. మరి ఢిల్లీలో ఈడ ఒకటి బస్సు అయితే అడ్డం పెట్టి నడుపుకోబోతున్నారు. ఇక వీళ్ళు ఇలాంటి చిన్న దానిలో వీళ్ళు చాలా సేఫ్గా అయితే తీసుకెళ్తున్నారు. అక్కడ రెండు మూడు బస్సులు చూసినాము, అన్న అన్నట్ట ఎట పడితే అట్ట తిప్పేస్తున్నారు. ఇక అంతా మన హైదరాబాద్ లెవెల్ అయితే అనిపించట్లేదు నాకు. మన హైదరాబాదే బెస్ట్ ఫ్రెండ్స్. ఇది ఢిల్లీ అంటే ఢిల్లీ ఎక్కడ చెత్త అట్లా ఉంది, ఊడిస్తే కూడా ఎత్తేస్తారు లేదు. ఇది అంత కుప్పలు కట్టినారు. చెప్పాలంటే ఇంకా ఇంకా చూద్దాం, ఇంకా తిరిగేది ఉంది ఇంకా ఏమేమో అనేది. మరి మొత్తానికి అయితే ఢిల్లీది ఒక ప్లేస్ ఇట్లా ఉందా, మొత్తం ఇట్లే ఉందా ఏమో చూడాలి. మరి ఇదైతే అడ్రస్ దిగేసాము. ఏదంటివి Karol బాద్ అంట.
Karol Bagh.
ఇక్కడ ముందుకు వెళ్తున్నాము. అక్కడ వాడు రోడ్డు మీద దింపా, ఇక్కడ మరి ఇంకా ముందరికి కొద్దిగా దూరం నడిచిపోవాలన్నాడు అన్న.
ఢిల్లీలో ఒక రూమ్ లేకి వచ్చి ఒక రూమ్ అయితే తీసుకున్నాము. ముగ్గురికి మూడు బెడ్ షీట్లు ఉన్నాయి. ఇక మనకి లో బడ్జెట్ అని ఎస్సీగా అన్న చెప్తే పర్లేదు, బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. అయితే మా ప్రయాణం ఎలా సాగిందంటే మరి గద్వాల్లో మేము ఆ రోజు నైట్ ఎక్కి మరి కాచిగూడలో దిగి అంతా చూసుకోవడం వస్తుంది. ఇక చివరి వరకు అయితే మరి ఈ విధంగా సాగింది. మేము సికింద్రాబాద్ నుంచి మరి చేసిన జర్నీ ప్రయాణం అయితే థర్డ్ ఏసీలో పద్దెనిమిది వందల చిల్లర ఉంటుంది టికెట్. మేము తాత్కాల్లో బుక్ చేయడం వలన ఇక ఒక విధంగా అంటే ఇరవై ఐదు గంటలు నడవడం జరిగింది రైలు మన ఢిల్లీకి, తెలంగాణ ఎక్స్ప్రెస్. ఇక ప్రయాణంలో మాత్రం ఢిల్లీకి చాలా అద్భుతంగా మా ఏసీలో ఎక్కడ ఇబ్బంది కూడా పడకుండా వచ్చేసాము. మంచిగా ఉంది జర్నీ. ఇక మనం వెళ్ళాల్సిన ఇప్పుడు కారు మీద అయితే వెళ్ళాలి. ఇక్కడ స్నానం చేసి ఇక మరి రూమ్ తీసుకున్నాం కాబట్టి ఇక అక్కడికి వెళ్ళి మరి అక్కడక్కడ మాట్లాడదాము. ఇక టికెట్ పరంగా అయితే మరి థర్డ్ ఏసీది పద్దెనిమిది వందల ఎనభై ఏం ఉంది. అయితే రెండు వేల రెండు వేల రెండు వందల డెబ్బై ఒక మనిషికి తాత్కాల్లో బుక్ చేయడం వల్ల అంత మరీ ఎక్కువ కట్ కావడం జరిగింది. ఓకే, ఇక ముందుగా మళ్ళీ వెళ్తూ అలా చూపిస్తాము. ఇప్పుడైతే ఇప్పుడు స్నానం చేసి వచ్చాడే, నేను ఒక్కరిని చేసి వస్తే ఆ మంచి కూడా చేయడానికి పోయా. ఫ్రెండ్స్ మొత్తానికైతే స్విఫ్ట్ డిజైర్ కారుని అయితే మళ్ళీ మేము అన్న మనకు మంచి కారు అయితే ఇప్పించిండు మరి ఆంజనేయులు అన్న. ఇక స్విఫ్ట్ డిజైర్ వచ్చేసి ఒక నెల తక్కువ రెండు వేల పదహైదు అనుకోండి, రెండు వేల పద్నాలుగే మనది ఇక నవంబర్ లాస్ట్. ఇక మంచి బండి మంచి మనకు అనుకున్న రేటే వచ్చింది. మరి మీ అన్న గురించి మీకు చెప్తా, నెంబర్ కూడా పెడతా అన్నది. మీరు కారు కారు కావాలనుకుంటే చక్కగా ఢిల్లీకి రండి, మీరు అనుకున్న రేట్లనే అన్నకు ఫోన్ చేయండి. అబ్బా ఈ మంచిగా మాట్లాడి మంచిగా మీకు మంచి కారు ఇప్పించే బాధ్యత, మీకు పేరు ఎక్కేంత వరకు ఈ మంచి బాధ్యతనే. ఇక మేమైతే ఒక ఆఫీసులో కొన్నాము. ఇక
ఢిల్లీలో కొంచెం షాపింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అయితే బాగానే ఉన్న రేట్లు ఇక్కడ కూడా ఏం తక్కువ ఏం లేవు. ఇక బూట్లు కానీ బ్యాగులు కానీ మన సికింద్రాబాద్ కోటే బెస్ట్ అనిపిస్తుంది నాకైతే.
వెయ్యి రూపాయలు.
ఇక వెయ్యి రూపాయలు కాలేసి మూడు వందల రూపాయలు బ్యాగు, ఓ ఏడు ఎనిమిది వందలు చెప్పి మమ్మల్ని నూట యాభై కానీ అడిగితే ఆడకి ఇచ్చినారు. ఇక బెల్ట్ ఇది మూడు వందలు చెప్పిండ్రి, ఇక అరవై డెబ్బై అంటే వందకి ఇచ్చినారు. ఇక అంత మన మనతో దొరికే సామాన్ ఇక్కడ ఉంది. ఏదో ఢిల్లీ ఢిల్లీ ఇలాగే ఉంది. ఇక మొత్తానికైతే నేను మన హైదరాబాదే బెస్ట్ అని నేను చెప్తున్నా. మీరు ఢిల్లీకి వచ్చిన వాళ్ళు మీకు ఏమేమి తెలుసో మీరు కామెంట్ చేయొచ్చు. అంత తక్కువ అంటారు, బాగానే పీరం ఇందులోనే ఉన్నాయి నేమ్స్ వాళ్ళు, అది ఇది అంటారు. ఇంకా మాకు ఏదో ఒకటి ఇది సింపుల్గా రోడ్ మీద ఉన్న హోటల్లో తింటున్నాం అనమాట. పొద్దున అయినా తిన్నాము, ఇప్పుడు తింటాము. ఇక రోడ్ ఎక్కితే ఇక హైవేలలో ఏమైనా తిందామంటే ఇక టైం అయింది. మేమైతే ఇంకా మరి కార్ అయితే తీసుకున్నాము. మరి ఫ్రెండ్స్ ఇక ఢిల్లీలో ఇది పొలావ్ అన్నమాట.
ఆనియన్ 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 ప్యాజ్
ఏమంటారు, ప్యాజ్ ప్యాజ్ లేకావు. వీడు మాత్రం యాద దొరికితే అది బాగా ఇష్టంగా తింటాడు. ఇంకా నేను వానికన్నా ఇష్టంగా తింటాను నేను, తప్పదు. ఇదే మాకు బెస్ట్ అనిపించింది. ఇక పులావ్ అంట, ఢిల్లీ పులావ్. ఇగో రేట్లు చూసుకుంటే ఈ విధంగా ఉన్నాయి. మాకైతే పేర్లు తెలియవు, మొత్తం హిందీలోనే ఉన్నాయి పోలు అనమాట.
ఏదో మనకు ఇక్కడ ఉల్లిగడ్డ కూడా వచ్చింది ఇప్పుడే. ఇక ఉల్లిగడ్డని కూడా తీసుకొని ఇది మా కారు తాళము, ఇక వాటర్ బాటిల్ ఫ్రెండ్స్ ఇగో మన కారు చూపిస్తాను కొద్దిగా ఆగండి.
ప్లేట్ వాళ్ళకేనా?
ఇప్పుడు పెట్రోల్ బంక్లో అయితే ఉన్నాం అనమాట. ఈ పెట్రోల్ రేట్ ఎట్లా ఉందో చూద్దాము. ఇగో మరి మనం డీజిల్ అయితే కొట్టిస్తున్నాం బండికి. మరి స్విఫ్ట్ డిజైర్ బండే మనం తీసుకున్నాం అనమాట ఢిల్లీలో. మరి అన్న మనకు ఫ్రెండ్స్ ఎనభై ఏడు రూపాయలు ఉంది లీటర్. ఇగో మరి మనమైతే బండికి ఫుల్ ట్యాంక్ చేపిస్తున్నాం అనమాట.
నలభై పడుతుండొచ్చు అన్న, మొత్తం అయిపోయింది కదా, నలభై పడుతుండొచ్చు, ముప్పై ఆరు.
ఇగో పెట్రోల్ బంక్ ఢిల్లీలో. ఇక పక్కన చూసుకుంటే మెట్రో స్టేషన్. ఇక మనది ఫుల్ ట్యాంక్ అయిందా ఫ్రెండ్స్. ఇక ఢిల్లీలో అయితే ప్రయాణం స్టార్ట్ చేసాము. ఇక చూసుకుంటే ఇక ట్రాఫిక్ పడింది ఇక్కడ. ఫ్రెండ్స్ నేను ఢిల్లీ ఏమనుకున్నా కానీ చాలా బాగుంది. మొత్తం కార్లే ఉన్నారా నాయన, అబ్బాబాబా మొత్తం కార్లు కార్లు కార్లే ఉన్నాయి. అందుకే ఇక్కడ కార్లు ఎక్కువ తీసుకుపోనీకి వస్తుంటారు ఢిల్లీకి. ఇక మనం చూసుకుంటే ఇక మేమైతే మొబైల్లో మ్యాప్ పెట్టాము. ఇక్కడ స్క్రీన్కి కూడా ఇప్పుడే కనెక్షన్ ఇచ్చాము. స్క్రీన్ కూడా ఇప్పుడు కొట్టాలి. ఈ దీన్ని చూసుకుంటే మనం లొకేషన్స్ కూడా మనం వెళ్ళిపోవాలన్నమాట. సో ఇక మొత్తం ఢిల్లీలో అయితే బిల్డింగ్లు కలర్ఫుల్ గా ఉన్నవి. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా అస్సలు ఎక్స్పెక్ట్ చేయాలా నేను, అంతగా బాగా అనిపిస్తుంది. ఇగో అదైతే ఎంత బాగా డిజైన్ చేశారు చూడండి. ఇక మొత్తం ఈ రోడ్ ఫోర్తో కూడా మొత్తము బండ్ కమ్మాలకు కూడా ఇలా మొత్తం మన
జాతీయ జెండా.
జాతీయ జెండా గుర్తు పెట్టడం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఢిల్లీలో మెయిన్ హైవే అయితే ఎక్కేసాము. ఇక వచ్చేసి కరోల్ బాగ్ నుంచి ఇది ఇది Yamuna express road నలభై కిలోమీటర్లు ఉంది ఫ్రెండ్స్.
Yamuna express,
ఇక అది ఏమంటారు కరోల్ బాగ్ నుంచి ఇక మొత్తం మనం కరోల్ బాగ్లోనే కారు కొన్నాం కాబట్టి ఇక హైవే మాత్రం ఒక అద్భుతం అద్భుతం అద్భుతం. ఇక ఇదే రోడ్డు మనకు చక్కగా హైదరాబాద్కి వెళ్ళిపోతుంది. మరి ఇంకా టోల్ గేట్లు కానీ అవి కానీ ఎన్ని వస్తావో మరి ఇక్కడ మీరు ముందుగల అది చూసినట్టయితే ఇక్కడ మీరు ఒక పరి బోర్డును కూడా చూడొచ్చు. ఆగ్రా Mathura
Mathura Mathura Mathura.
మరి ఫస్ట్ టోల్ గేట్ అయితే వచ్చింది, ఎనభై కిలోమీటర్లకు వచ్చింది ఢిల్లీ నుండి మనకు ఈ ఫస్ట్ టోల్ గేట్ అనమాట. ఇప్పుడు దీన్ని మాత్రం మనం చూద్దాం. ఇక చూసుకుంటే ఫ్రెండ్స్ టోల్ గేట్ దాటిన తర్వాత ఇక్కడ ఛాయ్, ఒక్క ఛాయ్ ముప్పై రూపాయలు ఫ్రెండ్స్. ఇగో జనాలు అయితే చాలా మంది తాగుతున్నారు ఈ టోల్ గేట్ దాటినా కదా. ఇక మొత్తం ఇక ఫుల్ గిరాకీ ఛాయ్ వాళ్ళ. అన్నా ఛాయ్ ఒక్క ఛాయ్ ఈడ ఈడుందా నాది ఛాయ్, ఇది నా ఛాయ్.
ఆ హోటల్ పేరు రియల్ మ్యాజిక్ అట. Real magic, real magic Shiva dhaba, Shiva dhaba. ముప్పై రూపాయలు ఒక్క ఇదంతా మట్టి గ్లాస్ ఇంకా తాగలవాడేలా. మనం ఢిల్లీ నుంచి వచ్చే తర్వాత ఇక్కడ మరొక అదేం కదా టోల్ గేట్ దాటిన తర్వాత, ఫస్ట్ టోల్ గేట్ దాటిన తర్వాత ఈ హోటల్ ఉంటుంది. సూపర్ ఉంది చాయ్ మాత్రం, ముప్పై రూపాయల పైన.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఉదయం అన్నమాట. ఇప్పుడు సమయం వచ్చేసి తొమ్మిది నలభై నిమిషాలు అయింది. ఇగో మేము హైవే పక్కనే అయితే అక్కడ కారు కనపడుతుందా, ఇగో మీకు సాగర్ హైవే ఝాన్సీ దాటొచ్చినాం అనమాట ఇప్పుడే. ఇక నాలుగు ఢిల్లీ నుంచి నాలుగు వందల నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్స్ చేసినాము. ఇంకా మిగిలిన పదకొండు వందల కిలోమీటర్ అయితే మాకు హైదరాబాద్ ఉంది. ఇక నైట్ ఈరోజు కాదు, రేపు మధ్యాహ్నం కల్లా అయితే మేము కొద్దిగా టైం రెస్ట్ తీసుకొని అలా అలా వెళ్ళిపోతాము. లాంగ్ జర్నీ కదా, మొత్తం మనకు ఢిల్లీ పదహారు వందల చిల్లరేముంది మనకు హైదరాబాదు. మళ్ళీ మా విలేజ్కి మళ్ళీ నుంచి ఒక రెండు వందల ముప్పై కిలోమీటర్ వస్తుంది. చూద్దాం మరి ఇప్పుడు మా జర్నీ చూస్తూ కార్ అయితే చూపేలా మీకు కార్ చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి, ఈ యొక్క హోటల్లో పెట్టినాము. ఫస్ట్ ఉల్లిగడ్డ, నిమ్మకాయ నిమ్మకాయ లేదు, దోసకాయలు, మిరపకాయ ఇచ్చినారు. వీడు మాత్రం ఇచ్చిన వల్ల తినుకుంటూనే ఉంటాడు. నేను కూడా ఇప్పుడు ఇంకా వస్తే మింగేదే. సో మరి మన కార్ అయితే చూద్దాం తిని కాసి నడుస్తుందా. సో ఫ్రెండ్స్ మన బులోరా అయితే సారీ బులోరా బులోరా అని అలవాటు పడిపోయింది అబ్బా నాకు. ఇంకా బులోరాని కూడా అమ్మేశాను, దాని గురించి కూడా మళ్ళీ వివరంగా చెప్తా. ఇగో మన మరి second hand car Swift Dzire. ఇక నేను మరి ఢిల్లీలో కొనుక్కొని అయితే వచ్చాను. నీకు మొత్తం ఇప్పుడు ఏం చెప్పలేను, జస్ట్ మీకు అలా అలా చూపించుకుంటా వెళ్ళినా మొత్తం కూడా. మళ్ళీ నెక్స్ట్ అయితే ఒక వీడియో బాగా చేసి పెడతా వివరంగా. ఇక ఢిల్లీలో కార్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇంక చాలామంది తెచ్చుకుంటుంటే నాకు కూడా తెలుసుకొని ఇక మనకు తెలిసిన అన్న నుంచి ఆంజనేయులు అన్న అని మనకి ఈరోజు అయితే మంచి కార్ ఇప్పించిండు, స్విఫ్ట్ డిజైర్. ఇది హర్యానా బండి అనమాట. ఇక వివరంగా మళ్ళీ నెక్స్ట్ ఈ వీడియో కాదు, కొంత గ్యాప్ వస్తుంది చెప్తా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము ఇంకా ఇప్పటికి ఢిల్లీ నుంచి ఒక చెప్పినా కదా, చెప్పినట్లు చెప్పినా ఎండ బాగా అమ్ముతుంది, నీళ్లు తాగడం రేట్లు బీభత్సంగా ఉన్నాయి, తినే తాగే కాడ కానీ ఏమన్నా కానీ అబ్బాబ్బాబ్బాబ్బా ఇంక చెప్పుకున్న పరిస్థితి. సో హ్యాపీ మేమైతే ఇంక ఇప్పుడు చలో హైదరాబాద్ my village. మీకు కామెంట్లో చెప్తే కూడా నేను ఇప్పుడైతే ఏం చెప్పలేను, మళ్ళీ కొన్ని రోజులు అయిన తర్వాత నేను వివరిస్తా. అన్న రానా ముందర రా. మనకైతే కారు ఇప్పించింది మన ఆంజనేయులు అన్న, ఆంజ ఆంజనేయులు అన్ననే. మనకి ఇంకా మనకి పరిచయం, మనకి ఫ్రెండ్గా ఏర్పడి ఒక మూడు సంవత్సరాలు అయింది ఇప్పటికి. ఇగో ఈ మరి ఈ మంచి హైదరాబాద్లో ఉంటాడు, ఈ మంచి కూడా కార్ సేల్స్ అయితే చేస్తుంటాడు అనమాట. కార్లు ఏమే వస్తుందా?
కార్లు అయితే మనకు ఇప్పించడం జరిగింది ఢిల్లీలో. మనకు అది రిజిస్ట్రేషన్ అయ్యేంత వరకు అన్నదే బాధ్యత అనమాట. అట్లా మీకు కూడా కార్లు అయితే తప్పకుండా ఢిల్లీ నుంచి స్వయంగా తెచ్చుకోవాలంటే అన్న ఒక మాట నీకు చెప్పన్నా, మాట్లాడేసి ఉందిలే.
అమ్మాయి ఆయన మీకు ఏమన్నా వెహికల్స్ కావాలంటే నా నంబర్ కాల్ చేయండి. నా నంబర్ వచ్చి nine seven zero one double four seven zero three five. నేను ఉండేది హైదరాబాద్ ఉప్పల్ నారపల్లి వెంకట టౌన్షిప్లో ఉంటాను. ఈ వెహికల్ ఎట్లా ఉందో అన్ననే రివ్యూ చెప్పాడు కదా, మనం చెప్పమని నేను చెప్పింది ఏం లేదు, కల్పించి చెప్పింది ఏం లేదు.
నేను
ఇంట్లో అన్న మనస్ఫూర్తి ఆయన మనసులో వచ్చిన మాటలే చెప్పింది అది, అంతే తప్ప మనం చెప్పమన్నది ఏం లేదు. ఆయన దొరకపోయి నాలుగైదు బండ్లు చూపించినాకనే ఏ బండి వస్తున్నా ఆ బండి ఇప్పించడం జరిగింది. రేటు కూడా మనం కొట్లాడి రేటు కూడా మాట్లాడడం జరిగింది.
మంచి రేటుకి వచ్చింది ఫ్రెండ్స్. మీకు కూడా కావాలంటే తప్పకుండా అన్న నెంబర్ చెప్పినాడు, ఫోన్ చేయండి. ఇక చెప్పాలంటే దీని గురించి నేను మళ్ళీ ఒక ఒక వీడియో అయితే చేస్తాను, మీకు పర్ఫెక్ట్ చేసి అందరినీ మొత్తం చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది అనేది. ఇక అన్నకైతే కాంటాక్ట్ కానీ ఢిల్లీ బండ్లు మీకు మీరు రిజిస్ట్రేషన్ అయ్యేంత వరకు కొన్ని ఢిల్లీలో మోసాలు కూడా జరుగుతున్నాయి, అలా వెళ్ళకండి. మనకు మన బ్రదరే బాగా చేసిండు, మీకు కూడా తప్పకుండా కార్ అయితే ఢిల్లీ నుంచి మన తెలంగాణ
ఇంకొకటి ఫ్రెండ్స్, ఎన్ఓసి నేను ఇప్పిస్తాను, మీ ఎక్కడ కావాలంటే ఎన్ఓసి ఇప్పిస్తా, రిజిస్ట్రేషన్ మీరు చేయించుకోవాలి. ఎన్ఓసి ఇప్పించే బాధ్యత నాది, రిజిస్ట్రేషన్ మీరు ఖచ్చితంగా మీరు చేయించుకోవాలి, అది మీ బాధ్యత.
ఇది
ఎన్ఓసి ఇప్పించే వరకు నా బాధ్యత అది.
ఓకే ఎన్ఓసి వచ్చిందంటే రిజిస్ట్రేషన్ అయిపోతుంది ఫ్రెండ్స్. మనమైతే మళ్ళీ నెక్స్ట్ ఒక వీడియోతో మాట్లాడదాము. ఇప్పుడు ఇంకా మేము బయలుదేరుతున్నాము, ఎండ బాగానే చంపుతుంది. రారా బాబా ఇంకొచ్చి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ ఒక వీడియోతో మమ్మల్ని మీ అందరికీ వస్తాం. మేము thank you all.